తీసుకుంటా అప్పుడే. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఫ్రెండ్స్, మరి ఏనా పళ్ళతో ఉన్నాయా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి? కలిపినాయి. ముర్రలతో ఉన్నాయి, వట్టలతో? అవునవును. ఏం చెప్తున్నారు కడి రేటు? 1.50 ఫ్రెండ్స్. మరి 1,15,000, 1,50,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు, చూస్తున్నారా? ఎక్కడి నుంచి వచ్చారన్నా మరి?
మాది గట్టు మాచర్ల.
గట్టు మాచర్ల, తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లా కదా? రైట్. మీ పేరు?
సామి.
రైతులే కదా? మీ నెంబర్ చెప్పిన.
93.
93.
47.
47.
62.
62.
1400.
1400. సేద్యం పనులకు భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
ఏనా గిరక బండ్లు ఏమన్నా?
గిరక బండ్లు కూడా.
రైతులు ఏమైనా వస్తే వేపిస్తారా?
వేపిస్తాం. కట్టి కూడా చూపించమంటే చూపిస్తాం.
రైట్. ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.